Vijay Mallya కుటుంబం ఇండిపెండెన్స్ రాకముందే బ్రిటిష్ వాళ్ళ వల్ల బాగా బాగుపడ్డారు. సెంటర్లో ఒక పార్టీ తీసుకున్న స్టూపిడ్ డెసిషన్ వల్ల మాల్యా కుటుంబానికి డబ్బులే డబ్బులు. జాబ్ ఇవ్వమని ఒక లేడీ అడిగితే, ఆడపిల్లవ నీ వల్ల ఏమవుద్ది, ఇవ్వం పో అంటే ఆమె వీళ్ళకంటే ఎక్కువ డబ్బు సంపాదించి బిలియనీర్ అయి చూపించింది. Vijay Mallya కంటే ముందే మాల్యా కుటుంబానికి అంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది, ఎలాంటి సిచ్యువేషన్స్ వాళ్ళకి బంగారు బాటను వేసాయని వివరంగా ఈ ఫస్ట్ పార్ట్లో మన Trayi Talks ఛానల్లో తెలుసుకుందాం. అది భారతదేశాన్ని చీకటి కమ్మేసిన రోజులు. ఇందిరాగాంధీ Emergency పెట్టిన టైం. ఇందిరాగాంధీ గారు ఆఫీసులో కూర్చుని ఆవిడ పర్సనల్ సెక్రటరీ పిఎన్ హక్సర్తో, మన ఇంటెలిజెన్స్ ఏజెన్సీని దేన్ని వాడుకుంటారు నాకు అనవసరం, రేపటి కల్లా భారతదేశంలో ఉన్న రిచెస్ట్ పీపుల్ పేర్లన్నీ నాకు లిస్ట్ కావాలి అని ఆర్డర్ వేశారు. ఎందుకు మేడం అని అడిగారు హక్సర్. డిక్టేటర్ డిక్టేటర్ అని కామెడీ చేస్తున్నారు కదా, అసలు డిక్టేటర్షిప్ రుచి ఎలా ఉంటుందో చూపిద్దాం ఒకసారి అని అన్నారు ఇందిరాగాంధీ. కొన్ని గంటల్లోనే లిస్ట్ తెప్పించారు పిఎన్ హక్సర్. ఇందిరాగాంధీ గారికి కనిపించే పేర్లన్నీ కూడా ఐడియా ఉన్నాయి, ఒక్క పేరు తప్ప. ఎవరైతను అని అడిగారు. ఇతని పేరు Vittal Mallya మేడం, చాలా లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తూ ఉంటాడు. అలా హడావిడి చేయట్లేదు కదా అని ముద్దపప్పు అనుకోకండి. ఇండియాలో టాప్ గ్రేడ్ ఇన్స్టిట్యూట్స్ అయిన డూన్ స్కూల్ అండ్ ప్రెసిడెన్షియల్ కాలేజ్లో చదివాడు. టాపర్ మాత్రమే కాదు, మ్యాథమెటిక్స్ లో తోపు. అయినా కూడా ఇతను ఎవరో చాలా మందికి ఎందుకు తెలియదంటే టైం అంతా కంపెనీ బ్యాలెన్స్ షీట్స్ లోనే గడుపుతూ ఉంటాడు అని చెప్పారు హక్సర్. ఈ విఠల్ మాల్యానే Vijay Mallya తండ్రి. వీళ్ళది బేసిక్ గానే తరతరాల నుండి వ్యాపారస్తుల కుటుంబం. వందల సంవత్సరాల క్రితమే వీళ్ళు వ్యాపారాలు చేస్తూ ఫ్యూడల్ లార్డ్స్ అంటే ప్రభువుల మహల్స్ని చూసుకునేవాళ్ళు. ఆ మహల్స్ ని చూసుకుంటారు కాబట్టి వీళ్ళని మహల్యార్స్ అనేవాళ్ళు. వాడుకలో ఆ మహల్యార్స్ కాస్త మాలియాస్ అయింది. వీళ్ళు మంగళూరు నుండి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న బంట్వాల్ అనే ప్రాంతం నుండి వచ్చిన సరస్వత్ గౌడ్ బ్రాహ్మిన్స్. వీళ్ళు కూడా మార్వాడీల్లాగా జనరేషన్ తర్వాత జనరేషన్ ఫ్యామిలీ బిజినెస్లు ఎలా చూసుకుంటారో అలాంటి కమ్యూనిటీ ఈ సరస్వత్ గౌడ్ బ్రాహ్మిన్స్. అంటే ఎంటర్ప్రెన్యూర్స్ క్యాస్ట్ అనమాట, మన దగ్గర వైశ్యాస్ లాగా. వాళ్ళ పూర్వీకులంతా వ్యాపారస్తులే, ఎక్సెప్ట్ Vittal Mallya వాళ్ళ తండ్రి బంట్వాల్ గణపతి మాల్యా. ఆయన మాత్రం బ్రిటిష్ ఇండియన్ ఆర్మీలో డాక్టర్. డాక్టర్ అంటే అలాటప్ప ఆర్ఎంపీ డాక్టర్ కాదు. సింహ సినిమాలో చూపించినట్లు ఆక్స్ఫర్డ్ లో గోడలు దూకడం నేర్పుతారులే తెలియదు కానీ బాలయ్య బాబు లాగా మెడిసిన్ ఎఫ్ఆర్సిఎస్ ఇన్ లండన్ లో చదివచ్చారు ఇండియాకి. ఈ గణపతి మాల్యా బ్రిటిష్ ఇండియన్ ఆర్మీలో డాక్టర్ గా పనిచేస్తూ బ్రిటిష్ వాళ్ళ మన్నల్ని పొంది లెఫ్టినెంట్ కల్నల్ లాంటి మంచి పొజిషన్ కి వెళ్లారు. కొడుకు Vittal Mallya కూడా బ్రిటిష్ దొరలాగా పక్కా సాహెబ్ అవ్వాలని కోరుకునేవారు. కానీ తానొకటి తలిస్తే దైవం ఒకటి తలిచింది అన్నట్లు Vittal Mallya గారి ఇంట్రెస్ట్ అంతా కూడా స్టాక్ మార్కెట్ అండ్ బిజినెస్ ల మీద ఉండేది. ఆ సర్లే, ఎలాగో యూరోపియన్ అవలేకపోతున్నాడు, కనీసం యూరోప్ అయినా పంపిద్దాం అనుకున్నారు ప్రపంచ జ్ఞానం తెలియడానికి. కానీ అప్పుడే రెండో ప్రపంచ యుద్ధం జరుగుతుండడం వల్ల ఆయన సౌత్ అమెరికా వెళ్లారు. ఇంక యుద్ధం ముగిశాక నైన్టీన్ ఫార్టీ ఫోర్ లో ఇండియాకి తిరిగి వచ్చి Bengal based iron and steel కంపెనీలో స్టాక్స్ కొనడం మొదలుపెట్టారు. ఆల్రెడీ మ్యాథమెటిక్స్ లో తోపని చెప్పా కదా, ఈ షేర్ లో ఇన్వెస్ట్ చేయడం వల్ల ఎవ్వరు ఊహించిన విధంగా డబ్బు సంపాదించారు. అదే టైంలో ఆయన కన్ను యునైటెడ్ బ్రెవరీస్ అనే కంపెనీ మీద పడింది. Kingfisher బియర్ వల్ల మనందరికీ యూబీ గ్రూప్ తెలుసు, కానీ అది వాస్తవానికి బ్రిటిష్ కంపెనీ. మన మొదటి స్వతంత్ర యుద్ధం ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ సిపాయిలు తిరుగుబాటు అని చెప్పుకుంటాం కదా, ఆ టైంలో బ్రిటిష్ సైనికుల మందు దాహాన్ని తీర్చడానికి బ్రిటన్ నుండి బియర్లు రావాలి. కానీ ఒక్క కన్సైన్మెంట్ రావాలంటే ఐదు నెలలు పట్టుద్ది. ఈ లోపల బీర్ ఎక్కడ పాడైపోద్దో అని ఆ బియర్కి హాప్స్ యాడ్ చేసేవాళ్ళు ఎక్స్ట్రా. ఈ హాప్స్ వల్ల ఈ ఐదు నెలల్లో ఇంకా చేదు పెరిగేది మందులో. ఇంకా చివరికి ఆ చేదు మందు తాగలేకపోయినా తప్పక తాగేవాళ్ళు. సో ఇంకా అలాంటి చేదు రాకుండా ఉండే ఫ్రెష్ బీర్లు ఇవ్వాలని లోకల్లో స్టార్ట్ చేశారు కొన్ని కంపెనీలు. ఈ నీలగిరిస్, బెంగళూరు, మద్రాస్ ఈ ప్రాంతాల్లో నాలుగు కంపెనీలు పెట్టారు బ్రిటిష్ సైనికులకి మంచి ఫ్రెష్ బీర్ ఇవ్వడానికి. కానీ నైన్టీన్ ఫిఫ్టీన్ మార్చ్ పదిహేనో తారీఖున థామస్ లేష్మన్ అనే వ్యక్తి వీటన్నిటిని కొనేశాడు. కొనేసి ఒక్క కంపెనీ యునైటెడ్ బెవరేజెస్ యూబీ అనే కంపెనీని ఫామ్ చేశాడు. తెల్లవాళ్ళంతా bloody India mate, they don't even have a proper infra అని ఓన్లీ బిగ్ సిటీస్ లో మాత్రమే ఈ మందుని డిస్ట్రిబ్యూట్ చేసేవాళ్ళు. కానీ థామస్ కి మన ఉప్పు బాగా వంటబట్టినట్టుంది. రోడ్లు బాగోలేదు కదా అని అందరూ మెయిన్ సిటీస్ లో మాత్రమే బిజినెస్ చేస్తున్నారు. సో మిగతా బ్రిటిష్ వాళ్ళలాగా ట్రక్కుల మీద మాత్రమే ఆధారపడకుండా బీరున్న బ్యారల్స్ ని ఎద్దుల బళ్ళ మీద అన్ని ఊర్లకి తీసుకెళ్లాడు. ఇంకా ఆయన బీర్లు ఫుల్ పాపులర్ అయిపోయాయి. ఆ బిజినెస్ Vittal Mallya కళ్ళలో పడింది. ఆయన ఆల్రెడీ షేర్ మార్కెట్ లో హస్తం తిరిగిన మ్యాథమెటిషియన్ కదా. ఆ యూబీ కంపెనీలో కొంచెం కొంచెం షేర్లు కొనడం స్టార్ట్ చేసి నైన్టీన్ ఫార్టీ సెవెన్ వచ్చే నాటికి కంపెనీ బోర్డులోనే ఫస్ట్ ఇండియన్ డైరెక్టర్ అయ్యేలాగా షేర్లు కొన్నారు. ఆయన అదృష్టం కొద్ది కొన్ని నెలలకే భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. బ్రిటిష్ వాళ్ళు చాలా మంది వెళ్ళిపోతున్నారు, వ్యాపారస్తులు కూడా బ్రిటన్ కి. అప్పటి వరకు యూబీ గ్రూప్ కి ఆర్జిఎన్ ప్రైస్ చైర్మన్ గా ఉండేవారు. ఇంకా ఆయన వెళ్ళిపోతే తెలివైన వాళ్ళు ఎవరున్నారని చూసి twenty four years young man Vittal మాల్యాని UB group కి చైర్మన్ చేశారు. ట్వంటీ ఫోర్ ఇయర్స్ కే అంత పెద్ద కంపెనీకి చైర్మన్ అంట. మన మనం ఈ ఏజ్ లో కూడా పచ్చళ్ళు రేట్ అడిగి తిట్లు తింటున్నాం. <laughs> Just kidding. ఆయన జస్ట్ చైర్మన్ కాదు, ఒక ఎంపైర్ ని రైజ్ చేయాలనే కోరికతో Vittal Mallya యూబీ కంపెనీనే కొనేశారు. ఈ కంపెనీ కొనడంతో ఇంకా నేను బిజినెస్ చేయగలను అనే కాన్ఫిడెన్స్ పెరగడంతో ఇంకా ఇలాంటి మందు తయారు చేసే కంపెనీలు ఏమేమి ఉన్నాయని రీసెర్చ్ చేసి వాళ్ళ బ్యాలెన్స్ షీట్లు కూడా అన్ని స్టడీ చేసి ఆ కంపెనీస్ కూడా కొనడం స్టార్ట్ చేశారు. అదే మీరందరూ చాలాసార్లు టీవీలో చూసిన మెక్డోవెల్స్. ఆ కంపెనీని ఎయిటీన్ ట్వంటీ సిక్స్ లో ఆగ్నస్ మెక్డోవెల్ స్టార్ట్ చేశారు. స్టార్టింగ్ లో వాళ్ళు ఏం తయారు చేసేవాళ్ళు కాదు, కేవలం ఇండియాలోకి ఇంపోర్ట్ చేసేవాళ్ళు. అంటే బయట దేశాల నుండి రమ్ము, జిన్ను, టొబాకో ఇలాంటి ప్రొడక్ట్స్ అన్ని ఇండియాలో ఉండే బ్రిటిషర్స్ కోసం ఇంపోర్ట్ చేసి వ్యాపారం చేసేవారు. కానీ కొన్నాళ్ళకి వాళ్ళ అబ్జర్వేషన్ ప్రకారం ఇండియాలో మందు డిమాండ్ బాగా ఉందని Vittal Mallya వాళ్ళలాగా బీర్లు కాదు కానీ వీళ్ళు స్పిరిట్స్ తెప్పించేవాళ్ళు. స్పిరిట్స్ అంటే రమ్ము, బ్రాండీ లాంటివి అనమాట. ఈ బిజినెస్ ని మన భారతదేశంలో ఎనిమిది లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి ఒక కంపెనీ లాగా ఎయిటీన్ నైన్టీ ఎయిట్ లో ఇన్కార్పొరేట్ చేసి four thousand preferred shares, four thousand common shares పెట్టారు. ఇంకా మన Vittal Mallya ఈ కంపెనీలో కూడా స్వతంత్రం వచ్చిన ఎర్లీ డేస్ నుంచి కొంచెం కొంచెం షేర్లన్నీ కొనడం మొదలు పెట్టారు. ఈయనకు లక్కీగా నెహ్రూ గారి గవర్నమెంట్ లోకల్ కంపెనీస్ ని ప్రమోట్ చేయడానికి ఈ ఫారెన్ కంపెనీస్ మీద ఎక్కువ రూల్స్ పెట్టారు స్ట్రిక్ట్ గా. కానీ మన ఇండియన్స్ కి ఏం ఫారెన్ మందు మీద మోజు ఎక్కువ, అంత డిమాండ్ ఉంది. కానీ నెహ్రూ గారి రూల్స్ వల్ల ఈ ఫారెన్ కంపెనీని నిలబడలేకపోతున్నాయి. దాని ఆసరాగా తీసుకుని ఇంకా మీ వల్ల కాదులే కానీ నేను చూసుకుంటా అని ఈ కంపెనీని కూడా కొనేశారు. ఈ కంపెనీ కొనడానికి సంవత్సరం ముందే కిసాన్ అంటే జామ్లు కెచప్లు తయారు చేస్తారు కదా, ఆ కంపెనీని కూడా కొనేశారు. చూడండి, యూబీ కంపెనీ కొన్న రెండేళ్లకి కిసాన్ కంపెనీ, అది కొన్న ఇంకో సంవత్సరానికి ఈ మెక్డోవల్స్ కంపెనీ కూడా కొనేశారు. ఈ మెక్డోవల్స్ కంపెనీ తరపున బ్రిటిష్ వాళ్ళలాగే సేమ్ చాలా సంవత్సరాలు బయట మందుని ఇంపోర్ట్ చేసి అమ్మారు. ఆ తర్వాత ఎందుకో ఇంకా బయట నుంచి తెప్పించకుండా నైన్టీన్ ఫిఫ్టీ నైన్ లో వీళ్ళ ఫస్ట్ డిస్టిలరీ, మన ఏమై చేసే సినిమా జెస్సీ వాళ్ళ ఊరుంది కదా అలప్పుళ, అక్కడికి దగ్గరలో ఉన్న చెర్తాల అనే ఊర్లో పెట్టారు. అప్పుడు కూడా ఫారెన్ మందే అమ్ముతున్నామని ఇండియన్ మేడ్ ఫారెన్ లిక్కర్ అనే ముద్ర వేసి ఈ ఫ్రాన్స్ వాళ్ళ బ్రాండీలు తయారు చేసి అమ్మేవాళ్ళు. ఇంకా నైన్టీన్ సిక్స్టీ త్రీలో వాళ్ళ first original product McDowell number one brand introduce చేశారు. ఇంకా డబ్బులు బాగా వస్తుంటే ఈ బ్రిటిష్ ఆఫీసర్లు పడిచచ్చే ఫైనెస్ట్ రమ్ తయారు చేసే కంపెనీని కూడా కొనేశారు. అదే ఊపులో నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ లో ఈ మెక్డోవల్స్ నెంబర్ వన్ విస్కీని కూడా ఇంట్రడ్యూస్ చేశారు. ఇంకా హర్బర్ట్ సన్స్ అనే మందు డిస్ట్రిబ్యూషన్ కంపెనీని కొనేసి ఇండియాలో largest end to end liquor business చేయాలని హైదరాబాద్, గోవా, బీహార్ లాంటి ప్రాంతాల్లో బిజినెస్ ని ఎక్స్పాండ్ చేసుకుంటూ వెళ్తున్నారు. కరెక్ట్ గా అదే టైంలో ఇందిరాగాంధీ వీళ్ళ గుండెల్లో బాంబు పేల్చారు. పేరుకే డెమోక్రసీ కానీ ఇందిరాగాంధీ గారు వాళ్ళ తండ్రి నెహ్రూ గారు సోషలిజం అనే పేరుతో లెఫ్టిస్ట్ సిద్ధాంతాలను ఫాలో అయ్యేవారు. సో లెఫ్టిస్ట్ సిద్ధాంతాల ప్రకారం సమానత్వం అంటే డబ్బున్నోడి దగ్గర దోచుకుని పేదవాడికి పెట్టడం అనమాట. ఇందిరాగాంధీ గారు దాన్ని దృష్టిలో పెట్టుకుని nineteen seventy three seventy four మధ్యలో ఈ బిజినెస్ పీపుల్ మీద ట్యాక్స్ వేద్దామని డిసైడ్ అయ్యారు. మనం నిర్మలా సీతారామన్ గారు ట్యాక్స్లు చూసి గోల పెడుతున్నాం కానీ ఇందిరాగాంధీ గారు ఆవిడికి బాబు. వ్యాపారస్తుల్ని ట్యాక్స్ ఎంత కట్టమన్నారో తెలుసా? Ninety seven point three percent. ఆ దెబ్బతో సగం మంది వ్యాపారస్తులు హ్యాండ్స్ అప్. ఆ తర్వాత మరుసటి సంవత్సరమే ఇప్పుడు వ్యాపారస్తుల పరిస్థితి పెనం మీద నుండి పొయ్యిలో పడేటయింది. ఎమర్జెన్సీ పెట్టారని ఇందిరమ్మని డిక్టేటర్ డిక్టేటర్ అని పోర్ట్రే చేసి అపోజిషన్ పార్టీలన్నీ ఒక్కటై జనతా పార్టీని గెలిపించారు. ఈ పార్టీ గెలవడానికి ముఖ్యమైన నాయకులు బీజేపీ వాళ్ళు, ఎస్పెషల్లీ వాజ్పేయి గారు, ఎల్కే అద్వానీ గారు లాంటి దిగ్గజాలు. ఈ గుజరాత్ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి కూడా ఆల్కహాల్ బ్యాన్ అక్కడ, డ్రై స్టేట్ అనమాట. ఎందుకంటే అక్కడ గాంధీ గారు పుట్టారు కదా, గాంధీ గారికి సిద్ధాంతాలకి వ్యతిరేకం మందు అనేది. సో జనతా పార్టీ తరపున పీఎం అయిన మొరార్జీ దేశాయ్ గారు కూడా గాంధీజం ని ఫాలో అయ్యే వ్యక్తి. ఆయన పీఎం అయిన వెంటనే చేసిన ఫస్ట్ పాలసీ ఏంటంటే మందును ప్రొహిబిట్ చేయడం. కేవలం గుజరాత్ లో మాత్రమే కాదు, దేశం అంతా కూడా గాంధీ గారి సిద్ధాంతాలను గౌరవించాలి అని అని బిల్ పాస్ చేశారు. ఇంకేముంది, అయిపోయి అనుకున్నారు ఆల్కహాల్ బిజినెస్ లో ఉన్న వారంతా. ఆల్రెడీ గుజరాత్ లో బ్యాన్ కానీ భారతదేశం మొత్తం బ్యాన్ చేయలేకపోయారు Janata party. Only Gujarat, Bihar, Mizoram, Andhra Pradesh and Tamil Nadu ఇక్కడ మాత్రమే చేయగలిగారు. అది కూడా ఆంధ్ర తమిళనాడులో ఒక్కొక్కసారి బ్యాన్ చేసేవాళ్ళు, ఒక్కొక్కసారి అమ్మేవాళ్ళు మందుని. సో భారతదేశం మొత్తం కంప్లీట్ గా ఎక్కడ చేయలేకపోయారు సక్సెస్ఫుల్ గా. ఇంకా బ్యాన్ చేసిన రాష్ట్రాల్లో మాత్రమే కాదు, ఆ రాష్ట్రాలకి మందు సప్లై చేసే కంపెనీ వాళ్ళు కూడా ఇంకా ఈ బిజినెస్ లోనే ఉంటే మనం రోడ్డు మీదకి వచ్చేస్తామని ఎలా అయినా వదిలించేసుకోవాలనుకుంటున్నారు ఆ కంపెనీల్ని. అలా అమ్మడానికి ఎదురు చూస్తూ ఉంటే వాళ్ళు చుక్కలన్నీ ఒకవైపు చంద్రుడు ఒకవైపు అన్నట్లు Vittal Mallya గారి థింకింగ్ డిఫరెంట్ గా ఉంది. ఇండియాలో మందుకున్న డిమాండ్ కి ఈ ప్రొహిబిషన్ ఎక్కువ నాళ్ళు ఉండదని, ఆల్కహాల్ బిజినెస్ వదలకపోవడమే కాదు వదిలిచేసుకుందాం అనుకుంటున్న ఆ కంపెనీలు, డిస్టిలరీస్ అన్ని కూడా కొనేయాలనుకుంటున్నారు. అది కూడా తెలివిగా చాలా చవకగా. Vittal Mallya గారు ఎస్టిమేట్ చేసినట్లుగానే ప్రొహిబిషన్ కేవలం మూడు సంవత్సరాలు ఉంది. మన వాళ్ళు మందు కరువుకు తగ్గట్టు ఆ మూడు సంవత్సరాలు ఫుల్ స్మగ్లింగ్ చేశారు, బూట్ లెగ్గింగ్. దొంగతనంగా కల్తీ మందు తయారు చేస్తే అవి తాగి చాలా మంది చచ్చిపోతున్నారు. అవి ఆపడానికి స్టేట్ గవర్నమెంట్ల దగ్గర సరిపడే స్టాఫ్ లేరు. ఒకవేళ స్టాఫ్ ఉన్నా సగం మంది పోలీసులు కరప్టెడ్. ఆయా రాష్ట్రాల్లో నాయకులకేమో చిత్తశుద్ధి లేదు. ఇంక ఈ దరిద్రం అంతా ఎందుకని ఇంకా నైన్టీన్ ఎయిటీలో ప్రొహిబిషన్ ఎత్తేశారు. ఇప్పుడు జనతా పార్టీ తీసుకున్న స్టూపిడ్ డెసిషన్ వల్ల లేక Vittal Mallya చేసిన రిస్కీ గ్యాంబ్లింగ్ వల్ల Mallya కుటుంబం యొక్క బిజినెస్ ఎంపైర్ ఎక్కడికో రైజ్ అయింది. ఆ రైజ్ అవుతున్న టైంలోనే ఆ యూబీ కంపెనీలో హెడ్ బ్రీవర్ వాళ్ళ కూతురు, సార్ నేను ఆస్ట్రేలియాలో యూనివర్సిటీ ఆఫ్ బాలరాట్ లో మందు మంచిగా రుచిగా ఎలా తయారు చేయాలో మాల్టింగ్ అండ్ బ్రీవింగ్ స్టడీ చేశాను, సో నాకు కూడా మీ కంపెనీలో బ్రీవర్ జాబ్ ఇవ్వచ్చు కదా అని రిక్వెస్ట్ చేసింది ఆ లేడీ. కానీ Vittal Mallya గారు ఎంత ఎడ్యుకేటెడ్ అయినా ఆ కాలం నాటి మైండ్ సెట్టే ప్యాట్రియార్కల్ డామినేషన్. ఆడవాళ్ళు జాబ్ చేయడం ఏంటి, అసలు మీ వల్ల పనులు అవుతాయా? సో నువ్వు అడిగేది చిన్న పొజిషన్ అయినా మోస్ట్లీ మగవాళ్లే ఎంప్లాయీస్ అన్న మా కంపెనీలో వాళ్ళకి బాస్ ఒక అమ్మాయి అంటే సరిగ్గా పనవదు, సో జాబ్ ఇవ్వం పొమ్మన్నారు. కానీ ఆ అమ్మాయి ఆ తర్వాత సొంత కంపెనీ పెట్టి ఇప్పుడు వాళ్లకంటే ఎక్కువ సంపాదించి, అంటే సుమారు పాతిక వేల కోట్లకు అధిపతి. ఆమె Biocon ఫౌండర్ Kiran Mazumdar Shaw. Vittal Mallya గారు కూడా మూడు సార్లు పెళ్లిలయ్యే షెల్లమ్మ. ఫస్ట్ మ్యారేజ్ లలితా రామయ్య, వాళ్ళిద్దరికి పుట్టినవాడే Vijay Mallya. ఈ సెకండ్ లేడీ ఆవిడికి ఆల్రెడీ పెళ్ళయి ఇద్దరు ఎదిగిన కూతుర్లు ఉన్నారు. ఆవిడతో చాలా కాలం లివింగ్ రిలేషన్షిప్ లో ఉండి తర్వాత పెళ్లి చేసుకున్నారు. ఇంకా మూడో పెళ్లి ముంబైలో ఒక బిజినెస్ విమెన్. ఎన్ని పెళ్లిళ్ళు చేసుకున్నా ఆయన వ్యాపారాలకు వారసుడు Vijay Mallya ఒక్కడే. ఆయన బిజినెస్ అంపైర్ కి కింగ్ చేయాలని కోరిక ఫస్ట్ నుండి కూడా. అందుకే స్కూల్ డేస్ నుండే విజయ్ మాల్యాకి బిజినెస్ ఎలా చేయాలని నేర్పిస్తూ ఉండేవారు ఖాళీ సమయాల్లో. సో ఇంకా కొంత వయసు వచ్చిన తర్వాత ఇంటర్నేషనల్ లెవెల్లో బిజినెస్ ఎలా చేయాలని నేర్పించడానికి అబ్రాడ్ పంపించారు విజయ్ మాల్యాని. Vittal Mallya గారు చాలా బిజీ మ్యాన్, ఎప్పుడు ఏదో ఒక పని ఏదో ఒక మీటింగ్ లో ఉంటూ ఉంటారు. అలాంటి రొటీన్ లో ఈ బ్రిటిష్ వాళ్ళు కొలాబరేట్ అయిన ఒక మీటింగ్ కి వెళ్లి అక్కడ నుంచి ఈ తాజ్ మహల్ హోటల్లో క్యాథే పసిఫిక్ ఎయిర్లైన్స్ వాళ్ళు కండక్ట్ చేస్తున్న కాక్టైల్ పార్టీకి అటెండ్ అవడానికి వెళ్తుంటే దారిలో మాసివ్ హార్ట్ అటాక్ వచ్చి స్పాట్ డెడ్. Vittal Mallya ప్రయాణంలోనే చనిపోయాడు. ఇంకన్ని న్యూస్ పేపర్స్ లో యాభై తొమ్మిదేళ్లకే ఎప్పుడు పని పని అని ప్రయాణించే Vittal Mallya ప్రయాణంలోనే చనిపోయారు, రెస్ట్లెస్ నొమాడ్ అని రాశారు. ఇంకా తండ్రి శవాన్ని ఆఖరి చూపు చూసుకోవడానికి న్యూయార్క్ నుండి Vijay Mallya ఇండియా వచ్చాడు. అన్ని కార్యక్రమాలు అయ్యాక అక్కడుండే పెద్దవాళ్ళంతా Vittal Mallya కోరుకున్నట్లుగానే వాళ్ళ వారసుడు విజయ్ మాల్యాని ఈ బిజినెస్ ఎంపైర్ కి వారసుడిని చెయ్యాలని డిసైడ్ అయ్యారు. Vittal Mallya చనిపోయే టైంకి నైన్టీన్ ఎయిటీ త్రీలో ఆయన బిజినెస్ ఎంపైర్ మూడు వందల యాభై కోట్లు. Vittal Mallya చాలా జాగ్రత్త పరుడు, ఆచి తూచి ఖర్చు పెట్టేవాడు, వేస్ట్ చేసేవాడు కాదు. కానీ Vijay Mallya దీన్ని గీకు దాన్ని గోకు అన్నట్టు ఖర్చు పెట్టేవాడు. Vijay Mallya ఏమి Vittal Mallya లాగా టాపర్ కాదు. క్లాస్ లో ముప్పై మంది ఉంటే పదిహేనో ర్యాంక్ వచ్చే క్యాండిడేట్. తండ్రి ఇంట్రెస్ట్ అంతా బ్యాలెన్స్ షీట్ల మీద ఉంటే కొడుకు ఇంట్రెస్ట్ అంతా పబ్లు, క్లబ్లు, పార్టీల మీద ఉండేది. ఆ కంపెనీలో ఎక్స్పర్ట్స్, బిజినెస్ అడ్వైజర్స్ వీళ్ళ నాన్నకి ఇతనికి నక్కకి నాగలోకి అనుకున్న తేడా ఉంది. ఒక జల్సా రాయుడుగా చూసేవారు. అలాంటి ఇరవై ఎనిమిది సంవత్సరాల విజయ్ మాల్యాకి అంతటి బిజినెస్ ఎంపైర్ ఇస్తే అందరి ఆలోచనలు తారుమారు చేసి ఎవ్వరు ఊహించిన విధంగా షాక్ అయ్యేలాగా తండ్రి ఇచ్చిన బిజినెస్ ని ఇంకా పెంచి ఎలా రూల్ చేశాడు, రూల్ చేసి కింగ్ ఆఫ్ గుడ్ టైమ్స్ ఎలా అయ్యాడు అని సెకండ్ పార్ట్ లో తెలుసుకుందాం. కంటెంట్ నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్రెండ్స్ తో షేర్ చేయండి. లోక సమస్త సుఖినో భవంతు.